పిల్లలందరూ ఆలోచించాలి. అభివృద్ధి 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 అంటున్నారు. ఆదివాసీల దగ్గర పోయి అభివృద్ధి అంటున్నారు, అందులో వాళ్ళ పాత్ర లేదు. మన ఊర్లో పంట వచ్చి అభివృద్ధి అంటున్నారు, మన పాత్ర లేదు. మన నగరాల్లో పట్టణాల్లో అభివృద్ధి అంటున్నారు, మన పాత్ర లేదు. అభివృద్ధికి అర్థం ప్రజల భాగస్వామ్యంతో జరిగేది అభివృద్ధి, ప్రజల కేంద్రంగా జరిగేది అభివృద్ధి, ప్రజల కోసం జరిగేది అభివృద్ధి. ఈనాటి విద్యార్థి తరం రేపు భవిష్యత్తు మీకోసం జరిగితే అభివృద్ధి. కానీ వాళ్ళు లక్షల కోట్ల ప్రాజెక్టులు తెచ్చి వాళ్ళు పేపర్ల మీద సంఖ్యలు చూపించి మొత్తం కూడా లోన్లు తీసుకొచ్చి, వరల్డ్ బ్యాంక్ లోన్లు, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ లోన్లు తీసుకొచ్చి మన మీద అప్పులు పెట్టి వాళ్ళు దోపిడీ చేస్తుంటే ఆలోచించవలసిన బాధ్యత ఎవరిది? ఇవాళ విద్యార్థులు.